శ్రీ గురుభ్యో నమః. రేపటి పంచాంగం మరియు ద్వాదశ రాశుల వారి రాశి ఫలితాలు తెలుసుకుందాం. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు దృగ్గణిత పంచాంగం. ఈనాటి పర్వం నూతన ఆంగ్ల సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ప్రారంభం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, తిథి త్రయోదశి, రాత్రి పది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు, ఉపరి చతుర్దశి, వారం గురువారం, నక్షత్రం రోహిణి, రాత్రి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు, ఉపరి మృగశిర, యోగం శుభ, సాయంత్రం ఐదు గంటల పన్నెండు నిమిషాల వరకు, ఉపరి శుక్ల, కరణం కౌలువ, మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల వరకు, తైతుల రాత్రి పది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు, ఉపరి గరజి. సాధారణ శుభ సమయాలు ఉదయం పదకొండు గంటల నుండి పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు. అమృతకాలం రాత్రి ఏడు గంటల యాభై ఏడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. అభిజిత్ కాలం పగలు పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం మూడు గంటల నలభై రెండు నిమిషాల నుండి ఐదు గంటల ఏడు నిమిషాల వరకు మరియు రాత్రి మూడు గంటల నలభై ఆరు నిమిషాల నుండి ఐదు గంటల పదకొండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల పంతొమ్మిది నిమిషాల నుండి పదకొండు గంటల నాలుగు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం రెండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల నుండి రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల నుండి పది గంటల నలభై ఏడు నిమిషాల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు. ప్రయాణశూల దక్షిణ దిక్కుకు పనికిరాదు. వైదిక విషయాలు. ప్రాతకాలం ఉదయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు. సంగమకాలం ఎనిమిది గంటల యాభై నిమిషాల నుండి పదకొండు గంటల నాలుగు నిమిషాల వరకు. మధ్యాహ్న కాలం పదకొండు గంటల నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పద్దెనిమిది నిమిషాల వరకు. అపరాహ్న కాలం మధ్యాహ్నం ఒంటి గంట పద్దెనిమిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. ఆబ్దికం తిథి పుష్యశుద్ధ త్రయోదశి. సాయంకాలం సాయంత్రం మూడు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఐదు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. ప్రదోషకాలం సాయంత్రం ఐదు గంటల నలభై ఆరు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు. రాత్రికాలం రాత్రి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల నుండి పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు.
నిశీది కాలం రాత్రి పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. బ్రాహ్మీ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. సూర్యోదయస్తమాలు విజయవాడ సూర్యోదయ సమయం ఉదయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాలకు. అస్తమ సమయం సాయంత్రం ఐదు గంటల నలభై ఆరు నిమిషాలు. హైదరాబాద్ సూర్యోదయ సమయం ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాలు. అస్తమ సమయం సాయంత్రం ఐదు గంటల యాభై మూడు నిమిషాలు. సూర్యరాశి ధనస్సు, చంద్రరాశి వృషభం. ఈరోజు జన్మదినాన్ని, వివాహ వార్షికోత్సవాన్ని జరుపుకునే ఆత్మీయులకు శుభాశీస్సులు. ఇక రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. మేషరాశి. ఉద్యోగస్తులు అధికారుల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. దూర ప్రయాణ సూచనలున్నాయి. వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో ఏర్పడిన వివాదాలు కొంత మానసికంగా బాధిస్తాయి. వృషభ రాశి. బంధువుల నుంచి విలువైన సమాచారం సేకరిస్తారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ అవసరానికి ధన సహాయం అందుతుంది. ఉద్యోగంలో సహోద్యోగులతో మాట పట్టింపులు తొలగుతాయి. నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. మిథున రాశి. వ్యాపారాలలో ఆకస్మిక లాభాలు పొందుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సంఘంలో ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి. విలువైన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ఉద్యోగములో పదోన్నతులు పెరుగుతాయి. ముఖ్యమైన పనులలో ఆశించిన విజయం సాధిస్తారు. కర్కాటక రాశి. ఉద్యోగులకు అధికారుల ఆదరణ లభిస్తుంది. చేపట్టిన పనులు జాప్యం కలిగిన నిదానంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలలో ఏర్పడిన సమస్యలు సద్దుమణుగుతాయి. గృహములో సంతాన వివాహ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలు తీరుతాయి. సింహరాశి. సోదరుల మాట పట్టింపులుంటాయి. చేపట్టిన కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపార విషయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకోవడం మంచిది. ఉద్యోగాలలో శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. కన్యరాశి. సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందుతాయి. బంధువులతో ఏర్పడిన వివాదాలు సమసిపోతాయి. ఆర్థిక సమస్యల నుంచి కొంతవరకు బయటపడతారు. ఆర్థికంగా కొంత చికాకులు తప్పవు. గృహ నిర్మాణ ఆలోచనలు ఆచరణలో పెడతారు. ఉద్యోగంలో బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు.
తులారాశి. నూతన వ్యాపారాలకు శ్రీకారం చుడతారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగములో అనుకూల వాతావరణం ఉంటుంది. విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. కుటుంబ సభ్యులతో వివాదాలు రాజీ అవుతాయి. సంఘంలో పెద్దలతో పరిచయాలు ఉత్సాహాన్నిస్తాయి. వృశ్చిక రాశి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. చిన్ననాటి మిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. ఉద్యోగులకు నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. చేపట్టిన పనులలో విజయం సాధిస్తారు. సంఘంలో ప్రముఖుల నుంచి ఊహించని ఆహ్వానాలు అందుతాయి. వృత్తి వ్యాపారాలలో ఆశించిన పురోగతి సాధిస్తారు. ధనస్సు రాశి. దూరపు బంధువులను కలుసుకుంటారు. ఇతరులతో వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. దీర్ఘకాలిక రుణాలు కొంతవరకు తీరుస్తారు. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. వ్యాపార విషయాల్లో నిర్లక్ష్యం చేయడం మంచిది కాదు. ఉద్యోగులకు పని ఒత్తిడి నుండి ఉపశమనం కలుగుతుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. మకర రాశి. వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. ముఖ్యమైన పనులలో తొందరపాటు పనిచేయదు. ఉద్యోగులకు పనిభారం పెరిగినా సమయానికి పనులు పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి కొంత అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు నూతన విద్యపై ఆసక్తి పెరుగుతుంది. కొన్ని వ్యవహారాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకొని ముందుకు సాగడం మంచిది. కుంభరాశి. నూతన వ్యాపార ప్రారంభానికి ఇతరుల సహాయం అందుతుంది. సంఘంలో ప్రముఖుల పరిచయాలు పెరుగుతాయి. గృహ నిర్మాణ ఆలోచనలు ఆచరణలో పెడతారు. విలువైన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. దూర ప్రాంతాల వారి నుంచి అందిన సమాచారం కొంత ఆనందం కలిగిస్తుంది. స్థిరాస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. మీనరాశి. ఉద్యోగంలో పురోగతి సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలకు అందుతాయి. చేపట్టిన పనులు అప్రయత్నంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలలో ఆశించి లాభాలు పొందుతారు. మిత్రులతో కలిసి విందు వినోదాది కార్యక్రమాలలో పాల్గొంటారు. మొండి బాకీలు వసూలవుతాయి. ఈ సమాచారాన్ని సేవగా మనకు అందిస్తున్న వారు శ్రీ ముక్తినూతలపాటి శ్రీనివాసరావు గారు. వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వస్తి.